నిజంగా ఒక వ్యక్తి జీవితంలో ఆధ్యాత్మికంగా ఉన్నత శ్రేణికి వెళ్ళాలంటే, దేవుడు ఆశించిన స్థాయిని చేరాలంటే, it's not a overnight subject. ఒక రోజులో అయ్యేది కాదు. దేవుడు మోషేని ఎనభై సంవత్సరాలు సిద్ధపరిచాడు, నలభై సంవత్సరాలు సేవ కోసం. కోపిష్టి, దురుసువాడు, వైభోగంలో బతి బతికినవాడు, రాజకుమారుడు కుమార్తెగా, రాజకుమార్తె కుమారుడిగా బతికిన వాడిని అన్ని కష్టాలు శ్రమలు అనుభవించడానికి తగిన రీతిగా అతన్ని సిద్ధపరిచిన తర్వాతనే నా సేవకుడైన మోషే మిక్కిలి సాత్వికుడని చెప్పగలిగాడు. మనలో ఒకటి కొంచెం సక్సెస్ రాగానే, కొంచెం పొగడ్తలు రాగానే, కొంచెం ఏదైనా సాధించగానే మనకి ఒక డే అపాయం ఉంది. ఏంటో తెలుసా? అది గర్వం వస్తుంది. అసలు లోకంలో ఉన్న పాపాలన్నిటికంటే దేవునికి బహు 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 అయిష్టమైనది ఏంటంటే గర్వం. నీ మీద నీవు ఆధారపడటం. లూసిఫర్ దేవదూతలు పాపం చేసినా వదిలిపెట్టలేదు. అందుకే దేవదూత అహంభావంతో నేను దేవునితో సమానం అనుకుంది కాబట్టి పాతాళానికి తోసివేయబడింది. ఈ రోజున ఒకటి కంఫర్టబుల్ లైఫ్కి అలవాటు పడిపోతున్నాం, లేదా సాధించింది చాలని సంతృప్తితో ఒక అలాంటి గర్వమునకు కారణమవుతున్నాం. అందుకే మళ్ళీ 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 దేవుడు మనల్ని శోధిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. దేవుని యొక్క ప్రమోషన్స్ అనేవి లోకరీతిగా ఉండబడ్డవి. దేవుడు నిన్ను హెచ్చించాలనుకున్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి హెచ్చించడు. దేవుడు నిన్ను మళ్ళీ కిందకు దింపి ఇక్కడ నుండి అక్కడికి ఎక్కిస్తాడు. అర్థమైందండి? అర్థం కాలేదా? ఇంకా అన్న మూడోసారి అన్నాను కదా, హైదరాబాద్ వాళ్ళు ఎంత స్లోగా ఉంటారు ఏంటని చెప్పండి. మా చెన్నై వాళ్ళు అంటే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు సగం తెలుగు, సగం తమిళ, సగం గందరగోళం కుదురుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి మ్యాక్సిమం వదిలేస్తాడు దేవుడు. ఆ పక్షిని, పక్షి పిల్లల్ని వదిలేస్తాడు పక్షిరాజు. టప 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 ట్రై చేస్తుంటుంది, ఫుల్ ఎనర్జీతో అది ట్రై చేయాలి. ఇక దానికి మ్యాక్సిమం శక్తి లేదు అన్నప్పుడు బయ్యని కిందకి వెళ్ళిపోద్ది. చూడండి, ఒక రోజు అంటుంటారు కొంతమంది, అయిపోయింది, నేను డౌన్ అయిపోయాను, నేను పడిపోయాను. పడిపోకముందే పడిపోయాను అంటారు. ఇది కొత్త రకం మనుషులే. పడిపోకముందే ఏమంటారు? పడిపోయాను అంటారు చాలామంది. నువ్వు పడిపోలేదు, పడిపోతున్నావు అంతే.
పడిపోయిన వారిని లేపుతాడని యేసు ప్రభు గురించి చెప్తున్నారు. కానీ నాకు తెలిసి నాకు తెలిసిన నా యేసయ్య పడకుండా కాపాడేవాడు. ఆయన పడకుండా కాపాడతాడు. ప్రభువుని ఎరిగిన వాడివైతే నీవు పడిపోయినోడు పడిపోయినోడు లేపుతాడు, అది వేరే సంగతి. తప్పిపోయిన వాళ్ళని, పాడైపోయిన వారిని, నశించుతున్న వారిని రక్షిస్తాడు. కానీ నిన్ను ఒక్కసారి రక్షించుకుంటే, ఒక్కసారి నువ్వు ఆయనకు అప్పగించుకుంటే నిన్ను ఆయన పడనివ్వడు, పడకుండా కాపాడుతాడు. అదే సమయంలో శోధించకుండా, పరిశోధించకుండా దేవుడి ఆశించిన స్థాయిలోనికి నిన్ను తీసుకొని వెళ్ళడు. నేను మోసేవాడను. ప్రభు మన ప్రొటెక్టర్, మన ట్రైనర్, మన సప్లయర్, ఏమంటామండి, మనకు అన్నీ సమకూర్చేవాడు ఆయన, మనల్ని సిద్ధపరిచేవాడు ఆయన, మనల్ని కాపాడేవాడు ఆయన, మనల్ని మోసేవాడు ఆయన, మనల్ని ఎరిగినవాడు ఆయన, మనల్ని కన్నవాడు ఆయన, మనల్ని గమనించేవాడు ఆయన. నువ్వు యేసు ప్రభువును నమ్మిన తర్వాత నువ్వు దేనికి భయపడక్కర్లేదు. ఒకవేళ నువ్వు ఆపదలో ఉంటే, ఒకవేళ నువ్వు తుఫానులో చిక్కుంటే, ఒకవేళ నువ్వు శోధనలో పడుంటే, ఒకవేళ నువ్వు ఎగరలేకపోతే, నువ్వు సా నువ్వు నేను తట్టుకోలేకపోతున్నాను నీ పోరాటాలు, నేను నేను ఈదలేకపోతున్నాను ఈ సమస్యని, నేను జయించలేకపోతున్నాను ఈ భక్తి జీవితంలో, నేను నా జయ నా పాప జీవితం నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను, నా బలహీనత నుంచి నేను విడిపించలేకపోతున్నాను అన్నప్పుడు నువ్వు చేయాల్సిందంతా ఆయనకు మొరపెట్టు. మనుషుల సహాయం కోరొద్దు. మనుషుల సహాయం వ్యర్థం. ఏదైనా చేయొచ్చు డబ్బుంటే అనుకుంటున్నారు కొంతమంది. నీ ధనం నీతో పాటు, నీకు నీకు నీ ఉగ్రత దినమున నీ ఆస్తి అక్కడికి రాదు. యేసు ప్రభు ఆయన అన్ని సమయాలలో నీకు సరిపోయినవాడు, తగినవాడు, కావలసిన వాడు, ఉన్నవాడు, అన్నవాడు. పక్షిరాజు బలానికి గుర్తు, సాహసానికి గుర్తు, పోరాటానికి రెడీ. ఆ పక్షిరాజు పిల్లలు ఎలా ఉండాలని పక్షిరాజు ఆశిస్తాడు? ఎలా ఉండాలని ఆశిస్తారండి? మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు ఎట్టన్నా ఉండండి పర్లేదు అంటారా? మీరు పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులై ఉండండి. మీ ప్రభు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఆయన కనికరం కలిగిన వాడు కనుక మీరును కనికరం గలవాడిగా ఉండండి. అందుకే తమ దేవుని నెరిగిన వారు శూర కార్యములను చేయుదురు. చీప్ కార్యాలు చేసి ఏదో చేసేసామనుకుంటున్నారండి. వాళ్ళ మనుషుడు చేసేవి చీప్, అవి చూస్తానికి ఆర్భాటాలుగా ఉంటాయి కానీ అవి నిలిచి ఉండేవి కావు. అది ఊరికే చూ చూడటానికి అది ఆర్భాటాలే కానీ అది క్రియ జరిగించేవి కావు. దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. సంఘం ఎందుకు ఉండాలి? రక్షించబడిన తర్వాత రక్షించబడిన తర్వాత ఇంక మళ్ళీ చర్చికి ఎందుకు వెళ్ళాలి? మళ్ళీ బైబిల్ చదువుకోవాలి, మళ్ళీ ప్రార్థన చేసుకోవాలి, అది పోనీ ఇంట్లో మేము చేసుకుంటాం కదా, మళ్ళీ చర్చిలకు ఎందుకు వెళ్ళాలి అని చాలామంది అడుగుతుంటారు. No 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 we are in the process. ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగాలి. క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదగాలి.